నమస్కారం. విశ్వావసు నామ సంవత్సరం వృషభ రాశి వారి ఫలితాలు. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4, అలాగే మృగశిర 1, 2 పాదాల వారు ఈ వృషభ రాశి వారిగా పరిగణించబడతారు. వీరికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి ద్వితీయ స్థానమైనటువంటి మిథున రాశి యందు ఉండడం వల్ల సామాన్య ఫలితాల్ని, శని సంవత్సరం అంతా ఏకాదశ స్థానమందు సువర్ణమూర్తిగా ఉండడం వల్ల సర్వ సౌఖ్యాలు కలగజేసేటట్లుగాను, రాహుకేతువులు సంవత్సరం అంతా దశమ చతుర్థ స్థానాల యందు ఉండి సౌభాగ్యకరమైనటువంటి ఫలితాలు ఇచ్చేవారుగాను సంచరిస్తారు. వృషభ రాశి వారికి అష్టమ మరియు ఏకాదశ స్థానాధిపతి గురుడు కుటుంబ స్థానమైనటువంటి మిథునంలో సంచారం చేత న్యాయపరమైన అంశాల్లో విజయం పొందడం, అప్పులు తీరడం, వ్యాధి నిర్మూలన అయ్యి స్వస్థత చేకూరడం, వాస్తవాలకు ప్రతిబింబించేటట్లు ఇతరుల్ని ప్రభావితం చేస్తారు. వీరి సలహా సంప్రదింపులు అందరికీ అవసరమయ్యే విధంగా అందరి గౌరవ మన్ననలు పొందుతారు. ఆనందకరంగా మరియు సంతృప్తికరంగా జీవనం సాగుతుంది. చేతిలో ధనానికి లోటు ఉండదు. కానీ సంపద పెంచడం అనేది అంత సులభం కాదు. కొన్ని సమస్యలు ఉంటాయి. అయితే వీరు సంపాదించిన దాంట్లో కొంత భాగాన్ని పొదుపు చేస్తారు. పూర్వపాస్తుల విలువలు పెరుగుతాయి. ఈ సమయం కుటుంబ సభ్యులను కలుపుకొని కొత్తగా వ్యాపారాలు ప్రారంభిస్తే మాత్రం వృద్ధి కనబడుతుంది. ఉద్యోగాలు చేసేవారికి కూడా గౌరవం, ఉన్నతి, ప్రయోజనాలు కనబడతాయి. వీరు ధార్మిక కార్యక్రమాల్లో కూడా అంతో ఇంతో సహాయపడతారు. కుటుంబంలో కలిసి సత్సంబంధాలు కలిగి ఉంటారు. వారి నుండి అన్ని రకాలుగా ధన ప్రయోజనాన్ని పొందుతారు. ప్రత్యర్థుల నుంచి ఇబ్బందులు ఉంటాయి. అక్టోబర్ నెలలో తీర్థయాత్రలకి, దూర ప్రయాణాలకి అవకాశం ఉంది. వీరు చేసే ప్రతి పనిలోనూ కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుంది. కానీ డిసెంబర్ నెలలో మాత్రం కొంత అసమతుల్యత ఉంటుంది కుటుంబంలో. ఈ రాశి వారికి శని భాగ్య రాజ్యాధిపతి. ప్రస్తుతం ఏకాదశ స్థానమందు సంచారం అనుకూలం. వృత్తుల్లో విజయాలు మరియు ఆర్థిక వృద్ధి కలుగుతుంది. వాణిజ్యపరమైన సంఘంలో ఆధిపత్యం రావడం, వృత్తి వ్యాపారాల్లో మీకంటే పెద్దవారిని గౌరవించుకుంటూ దూర ప్రయాణాలు చేస్తూ అందరి మీద పట్టుగా వ్యాపారాలు చేస్తారు. మీ సమస్యలు తొలగి విజయపథం వైపు పయనించేటట్లు జరుగుతుంది. జూలై నవంబర్ల మధ్య కాలంలో శని తిరోగమనంలో ఉన్నప్పుడు సంతానం గురించి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కానీ తదుపరి కాలంలో ఉపశమనం ఉంటుంది. పదోన్నతి కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడుపుతారు.
గతంలో తలిచిన పనులు పూర్తవుతాయి. దీర్ఘకాలిక లక్ష్యాలు సాధిస్తారు. సామాజిక జీవితం అనుకూలంగా ఉంటుంది. స్నేహితులకు విలువిచ్చి వారికి చేదోడుగా ఉంటారు. ఆకస్మిక ఆదాయం కలిసి వస్తుంది. గణపతి ఆరాధన, అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. దశమ స్థానంలో రాహు సంచారం వల్ల మంచి ఫలితాలు ఇస్తాడని భావించిన ఒక ఉద్యోగం వదిలి వేరే ఉద్యోగం చూసుకోవడం అయితే ఆత్మవిశ్వాసంగా ఉండగలరు. ఎటువంటి పనైనా శ్రద్ధగా చిటికలో చేస్తారు. మీ తల్లిదండ్రులకు ఆరోగ్య సమస్యలు ఉంటాయి. వీరి అదృష్ట సంఖ్య 6.